స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Kurnool జిల్లాలో ఓ 15 ఏళ్ల కుర్రాడు దేవుడిని చూశానన్నాడు. మీకు కావాలంటే చూపిస్తానన్నాడు. అవునండి బాబు, ఇది నిజం, మీరు కూడా నమ్మాలి. మరి దేవుడు ఎలా ఉంటాడో తెలిస్తే షాక్ అయిపోతారు. దేవుడు ఏ డ్రెస్లో ఉన్నాడు, దేవుడి రూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే మనం కూడా ఆ 15 ఏళ్ల కుర్రాడినే నమ్ముదాం. ఎందుకంటే మనోడు డైరెక్ట్గా దేవుణ్ణి చూశాడు, మాట్లాడాడు, విన్నాడు కూడా. దేవుడు కూడా తెలుగులోనే మాట్లాడాడు. మీరు మాత్రం కొత్త కొత్త అనుమానాలు ఏమాత్రం పెట్టుకోవద్దు. Kurnool జిల్లా కురోపల్లి గ్రామంలో దేవుడిని చూసిన ఓ దేవుడున్నాడు. ఆ ఊళ్ళో పేర్ల పండుగకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎవరో 15 ఏళ్ల కుర్రాడికి పేర్ల స్వామి పూనాడు అని చెప్పారు. ఎందుకంటే పేర్ల స్వాముల్ని కూర్చోబెట్టే సమయంలో ఒకడికి పూనకం వచ్చేసింది. తెగ ఊగిపోతున్నాడు. నిజంగానే పైలోకం నుంచి దేవుడు వచ్చి పూనినంత పనిచేసి రచ్చరంబోలా చేశాడు. ఏమైంది స్వామి, ఎందుకు కోపంగా ఉన్నావని ఆ గుంపులో ఓ తెలివైన వ్యక్తి ముందుకొచ్చి అడిగాడు. ఏమైందా, ఈసారి 5 పేర్లను కూర్చోబెడుతున్నారు, మొత్తం 6 పీర్లు కదా అన్నాడు. ఏంటి స్వామి 5 కదా అన్నాడు. లేదు లేదు, 6వ స్వామి ఊరు బయటున్నాడు, ఆయనే అసలైన దేవుడు. నేను చూశాను, నేను విన్నాను, నేను మాట్లాడాను అన్నాడు ఆ కుర్రాడు. ఎవరితో స్వామి అన్నాడు మరో తెలివైన యువకుడు. ఇంకెవరితో, ఆ దేవుడితో అని ఊగుతూ చెప్పాడు ఈ 15 ఏళ్ల కుర్రాడు. అంతే, ఇదిగో బికిని అంటే అదిగో సన్నీ లియోన్ అనే టైప్ కదా మనోళ్ళు. అలాంటి ఓ వ్యక్తి రెండు చేతులు ఎత్తి ఏకంగా దండం పెట్టేశాడు. అతడిని చూసి ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ కుర్రాడికి దండం పెట్టడం మొక్కారు. కొందరైతే స్నానం కూడా చేయని ఆ బాలుడి కాళ్ళు కూడా మొక్కేస్తున్నారు. అదేమిటంటే పేర్ల స్వామి పూనాడు మరి, పైగా తాను దేవుడిని చూశానన్నాడు. మీరు కూడా చూడాలనుకుంటే ఊరి చివర పొలంలో తవ్వితే దేవుడు కనిపిస్తాడని చెప్పాడు. అంతే, నిజంగానే దేవుడిని చూద్దామని జనం తండోపతండాలుగా కురవపల్లి గ్రామ శివారుకు చేరుకున్నారు. ఇక దేవుడి విషయం కదా, అలా అలా పక్క ఊరికి కూడా పాకేసింది. చుట్టుపక్కల నుంచి వేలాది మంది వచ్చేశారు. దాదాపు 10 ఊళ్ళ గ్రామస్తులు చేరుకున్నారు. అందరూ కలిసి దేవుడిని వెతకడం మొదలుపెట్టారు. ఆ కుర్రాడు మాత్రం నింపాదిగా కూర్చొని దేవుడెక్కడ స్వామి అంటే అదిగో అక్కడున్నాడని వేలు పెట్టి చూపిస్తూ ఉన్నాడు. కాసేపటి తర్వాత ఎక్కడ స్వామి దేవుడు కనిపించడం లేదు అంటే ఇటు చూడు అని వీపు గోక్కుంటూ వెనకకు చూపించాడు. ఎలా వెతికినా కూడా దేవుడు మాత్రం దొరకలేదు. అలా అలా సాయంత్రం అయిపోయింది. జనం తండోపతండాలుగా ఉండటం చూసి రోడ్డు మీద నుంచి వెళ్లే వాహనదారులు కూడా దేవుడిని చూసే వెళ్లాలనుకుని అక్కడే ఆగిపోయారు. ఎందుకంటే దేవుడు కనిపించడం అంటే మామూలు విషయం కాదు కదా. అసలు దేవుడి రూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకున్నారు. సాయంత్రం కాస్త రాత్రి అయింది. 10 గ్రామాల ప్రజలు సుష్టుగా భోజనం చేసి వచ్చి అక్కడే పడుకున్నారు. మళ్లీ తెల్లారగానే దేవుణ్ణి వెతకడం మొదలు పెట్టారు. ఇక ఆ కుర్రాడు మాత్రం తనకు కావలసినవన్నీ కూడా తెప్పించుకుని తింటూ ఉన్నాడు. ఆ పిల్లాడిని దేవుడిలా చూస్తూ చుట్టూ గుమిగూడారు.
దేవుడు ఎక్కడ స్వామి అంటే నోటికొచ్చినట్లు చెబుతూ ఉన్నాడు. కనీసం మెదడుతో ఆలోచించకుండా వాడేదో చెబుతుంటే నిజంగానే దేవుడిని చూశానని అంతా చెవులు నిక్కబొడిచి చూస్తూ ఉన్నారు. దేవుడు దొరుకుతాడని వెతకడం మొదలుపెట్టారు. ఆ కుర్రాడు మాత్రం దేవుడున్నాడు వెతకండి, మీకు దొరుకుతాడు, దేవుడు దొరికితే మీ అదృష్టం పండుతుందన్నాడు. ఇక తల్లారి మళ్లీ మొదలు పెట్టారు దేవుణ్ణి వెతకటం. ఇక వెతికి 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 అలిసిపోయారు. స్వామి, మీరే దేవుడిని చూశారు, విన్నారు, కన్నారు, మీరు ఎక్కడ ఉన్నారు, మీరే వెతకచ్చు కదా, మాకెందుకు ఆయాసమన్నాడు యువకుడు. అప్పుడు లేచాడు ఆ కుర్రాడు. కొంతమంది దగ్గరున్న కొత్త వస్త్రాలు తీసుకున్నాడు. ఇక పొలంలో తిరగడం మొదలు పెట్టాడు. ఆ దేవుణ్ణే చూసిన దేవుడని ఆ కుర్రాన్ని అంతా ఫాలో కావడం మొదలు పెట్టారు. ఆ కుర్రాడు మాత్రం చక్కగా కురుకురే తింటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అతని వెనకాలే ఈ వెర్రిజనమంతా తిరుగుతున్నారు. కురుకురే తింటూ తిరుగుతున్నప్పుడైనా వీడు దేవుణ్ణి చూపించడం ఏంటి, కర్మ కాకపోతే అని మాత్రం ఎవ్వరూ అనుకోలేదు. అందరినీ వెర్రి పుష్పాలను చేయడం మొదలు పెట్టాడు ఆ కుర్రాడు. కాసేపటి తర్వాత దేవుడు కనిపించాడన్నాడు. మీరు దూరంగా ఉండండి అన్నాడు. వెంటనే ఓ చోట గుంట తీశాడు. ఇదిగో పేర్లస్వామి అని ఇనుప రేఖతో పీరును పోలిన ఓ ప్రతిమను చూపించాడు. నిజంగానే అందరూ దేవుడు అనుకున్నారు. దండాలు కూడా పెడతాం మొదలు పెట్టారు. కాదు స్వామి, మీరు దేవుడిని చూపిస్తానన్నారు కదా, ఎక్కడా అన్నారు కొంతమంది. సరే రండి చూపిస్తానని మళ్ళీ అక్కడి నుంచి కదిలాడు. ఈసారి చిన్న గుంత తవ్వి ఓ రాయిని బయటకు తీశాడు. దానికి ముందుగా తీసుకున్న కొత్త వస్త్రాలు, అదే జాకెట్ పీసులను చుట్టి ఇదిగో దేవుడన్నారు. ఓరిని ఎంకమ్మ, ఇదా దేవుడని అంతా నోళ్ళు ఎలబెట్టుకున్నారు. ఎవరో నోటి తిడతో దేవుడు పూనాడని చెబితే ఈ కుర్రాడు పూనకం పేరుతో డ్రామాలాడేశాడు. ఓ రాయిని చూపించి ఇదిగో దేవుడు అంటున్నాడు. ఆ తర్వాత గట్టిగా అడగడంతో జాకెట్ ముక్కలను చూపించిన రాయినే దేవుడని మొక్కమన్నాడు. ఈ తలతెక్క కుర్రాడు చేసిన పనికి వేలాది మంది కంటికి నిద్ర లేకుండా అడవిలో పనుకున్నారని గ్రామస్తులు వాపోయారు. అయితే మెల్లిగా అక్కడి నుంచి జారుకున్న బాలుడు మళ్లీ కనిపించలేదు. కట్ చేస్తే మొత్తం డ్రామా ఆడి 10 ఊళ్ల గ్రామస్తుల చెవిలో క్యాబేజీలు పెట్టాడని తెలుసుకుని ఎవరికైనా చెప్పుకుంటే పరువు పోతుందని ఎవరింటికి వారే వెళ్లిపోయారు. ఈ దేశముదిరి కుర్రాడి వల్ల పనులు మానుకొని 2 రోజులు నిద్ర లేకుండా గడిపారు. దేవుడు ఎలా ఉంటాడో చూద్దామని వచ్చిన వారికే షాక్ ఇచ్చాడు. ఈ మాత్రం రాళ్లు జాకెట్ పీసులు మా దగ్గర లేవని తిట్టుకుంటూ వెళ్లిపోయారు. జనం అమాయకులు కదా, ఇంకా ఆ కుర్రాడు చెప్పే కహానీలు నమ్మేవారు కూడా ఉన్నారు. కానీ ఇలాంటివి నమ్మొద్దు. సరిగ్గా చదువుకుంటే ఆ కుర్రాడు అసలు ఇలా చేసేవాడే కాదు. సైన్స్ అండ్ టెక్నాలజీ పీక్స్కి చేరిన ఈ రోజుల్లో ఇలాంటి లఫుట్ మాటలను నమ్మకండి, మోసపోకండి. దేవుడు కనిపించడం అసాధ్యం. ఆ కుర్రాడేదో తలతెక్కతో దేవుడిని చూశానంటే నమ్మడం తప్పు. కాస్త ఆలోచించాలి. అది చేస్తే ఆ కుర్రాడి చెవి పట్టుకుని బుద్ధి చెప్పాలి. వినకపోతే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మొద్దు, వ్యాప్తి చేయొద్దు. మరి దేవుడిని చూపిస్తానన్న ఈ కుర్రాడిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం జనం వచ్చిందే తాతను చూసాకపా. మా పరువు కాదు, తాతను తీసే కోటి జనం కోటి వచ్చారా, రేపు ఇంకా దండి వస్తారు. మా పరువు కాదు, నీది. కానీ కలిసిన జనం ఎవరు చెప్పరు, నీ పని నీదే. కలిసిన జనం ఊరికి.